హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? పాతకాలంలో అమ్మమ్మలు చేసే నూరి పెట్టిన రసం ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. సాంబార్లు, కూరలు, కర్రీలు అన్నీ పక్కన పెట్టేసి ఈ రసంతోనే కడుపు నిండా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి నిమ్మపండు సైజ్ అంత చింతపండు అందులోకి వేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెడదాం. ఇది నానేలోపు చిన్న రోలు తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా నూరుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తర్వాత అందులోకి పొట్టు తీయకుండా 10 వెల్లుల్లి రెబ్బలు అందులోకి వేసుకుందాం. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే పొట్టు తీసేసి కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే పొట్టుతో సహా అందులోకి వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా నూరుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి పూర్తిగా అయితే రసాన్ని సపరేట్గా తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత మనం సరిపడంత నీళ్ళు అందులోకి పోసుకొని మొత్తాన్ని ఇలా కలుపుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, తరువాత 5-6 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఒక టమాటో అందులోకి వేసుకొని ఎండుమిర్చి లైట్గా రంగు మారేంత వరకు, టమాటాలు సగం వరకు మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా చక్కగా వేగిన తరువాత అందులోకి నూరి పెట్టుకున్న ఈ మిశ్రమం, చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేసుకొని పూర్తిగా లో ఫ్లేమ్లో ఏమాత్రం మాడకుండా 1 నిమిషం పాటు వేయించుకుందాం. ఇలా వేగిన తరువాత అందులోకి సపరేట్గా తీసుకున్న ఈ చింతపండు రసాన్ని అందులోకి పోసుకొని సరిపడంత ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇలా ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేయకండి. పొంగు వచ్చిన 1 నిమిషం పాటు ఉడికితేనే రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు కూడా ఇలాగే చేయండి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఉడికిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ అలా ఒక్కసారిగా ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి రైసుల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. మీరు తప్పకుండా ఈ నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీ ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. మరింకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.